శ్రీః. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాధికరణంలో రెండో భాగంగా చెప్పుకుంటున్నాం. మొదటి భాగంలో దే బ్రహ్మ విద్య నేర్చుకుంటానికి దేవతలకు అధికారం ఉందా అని క్వశ్చన్. ఇక్కడ మనుషులకు అధికారం ఉందా అనగానే దేవతలకు ఉంటుందా లేదా అని శంక కలుగుతుంది. ఈ దీని గురించి ప్రసంగం చేయటం వల్ల దీనికి ప్రసంగ అని చెప్ ప్రసంగ చర్చ అని అంటారు. అంటే ప్రసంగం అంటే జ్ఞాపకం వచ్చిన దాన్ని ఉపేక్షించకుండా చూ ఉపేక్షించకుండా చెప్పటం అని. దేవతలకు అధికారం ఉన్న ఉన్న ఉంటుంది. శాస్త్రం అనేది మనుషులను ఉద్దేశించి చెప్పిందంటే ఇక బ్రహ్మజ్ఞానానికి సంబంధించినంత వరకు మనుషులకు మాత్రమే ఉద్దేశించని చెప్పబడిందని నియమం లేదని, ఈ మనుషుల కన్నా పైన దేవతలకి కూడా ఈ శాస్త్రం ప్రవర్తిస్తుందని బాదరాయణుడు చెప్తున్నాడు. ఎందువల్ల కుదురుతుంది అంటే ఒక భోగ్య వస్తువులు, ఐశ్వర్యం ఇవన్నీ కూడా అనిత్యమైనవి. కానీ ఇక్కడ దేవతలకు కూడా మోక్షాన్ని గూర్చి కోరికని కోరిక ఉండటం సంభవమే కదా. మంత్రము, అర్థవాదం, ఇతిహాస పురాణాలు, లోకాదులలో దేవతలకు కూడా దేహాదులు ఉన్నాయని తెలుస్తుంది కాబట్టి అందుచేత వాళ్ళకి సామర్థ్యం కూడా సంభవిస్తుంది కాబట్టి బ్రహ్మ విద్య సంపాదించకూడదని నిషేధం ఏమి లేదు. ఉపనయనం చేసుకోవాలి. ఇలా ఎలాగైతే శాస్త్రంలో ఒక ఒక అధికారంగా చెప్పబడ్డాయో అలాగే కూడా అధ్యయనం, వేదాధ్యయనం చేయడానికి కూడా అందరికీ అధికారం ఉంది. అలాగే దేవతలకి స్వయంగా ప్రతిభావేదులు, వాళ్ళు స్వయంగా వేదాలు స్ఫురించిన వాళ్ళు, వాళ్ళకి అధికారం ఉందని చెప్పారు నిన్నటి భాగంలో. ఇప్పుడు అపిచేతి మరొక విషయం ఏమనగా ఏకశతం ఉవాస దేవేంద్రుడు నూటొక్క సంవత్సరాలు ప్రజాపతి వద్ద బ్రహ్మచర్య వ్రతం అవలంబించి ఉన్నాడు. భృగు బ్రహ్మ వరుణుని కుమారుడైన భృగువు పూజ్యుడా, నాకు బ్రహ్మను ఉపదేశించుము అని అంటూ తండ్రి అయిన వరుణుని దగ్గరకు వెళ్ళాడు. ఇత్యాది వాక్యాలు దేవతలు కూడా విద్యాగ్రహణం కోసం బ్రహ్మచర్యాదులు అవలంబించినట్లు చూపుతున్నాయి. దేవతలు యజ్ఞాలు చేసి సంతోష పెట్టవలసిన ఇతర దేవతలు ఎవరూ లేరు కాన వాళ్లకు కర్మాధికారం లేదు. ఋషులకు ఇతర ఋషులు ఎవరూ లేరు గాన వాళ్ళకి కర్మాధికారం లేదు అని పూర్వ మీమాంస మీమాంసా శాస్త్రంలో చెప్పిన దేవాదులకు అధికారం లేదనటానికి తగిన కారణాలు విద్యల విషయంలో లేవు. విద్యలలో అధికృతులైన ఇంద్రాదులు ఇంద్రాదులను గూర్చి చేయవలసిన పని ఏదీ లేదు కదా. అట్లే భృగువాదులైన ఋషులకు భృగువాది ఋషులతో సగోత్రాలవటం వల్ల చేయవలసింది ఏది లేదు. అందువల్ల దేవాదులకు ఉన్న విద్యాధికారాన్ని ఎవరూ కాదనగలరు? దేవాదులకు అధికారం ఉన్నా కూడా అంగుష్ట మాత్ర శృతి వాళ్ళ అంగుష్టాన్ని బట్టి విరుద్ధం కాదు అని చెప్పారు. ఒకసారి వివరంగా చెప్పుకుందాం. దేవేంద్రుడు కూడా నూటొక్క సంవత్సరాలు ప్రజాపతి వద్ద ఒక బ్రహ్మచర్య వ్రతం అవలంబించున్నాడని, ఒక వరుణుని కుమారుడు భృగువు కూడా పూజ్యుడా నాకు బ్రహ్మదే బ్రహ్మ విద్యను ఉపదేశించు అని తండ్రి అయిన వరుణుని వరుణ దేవుడిని అడిగాడని ఇత్యాది వాక్యాలన్నీ శృతుల్లో ఉన్నాయి కదా. అలా కాబట్టి దేవతలు కూడా విద్యా విద్య కోసం బ్రహ్మచర్యాలు అవలంబించి దేవత యజ్ఞాలు చేసి సంతోష పెట్టవలసిన అవసరం లేకపోయినా కూడా ఇతర దేవతలు ఎవరూ లేరు కాబట్టి వాళ్ళకి కర్మాధికారం లేదు. అయినా సరే వాళ్ళు ఒక విద్య కోసం బ్రహ్మచర్యాలు అవలంబించి చేసినట్టుగా మనకి శృతుల్లో చెప్తున్నారు కదా. పూర్వమీమాంస శాస్త్రంలో చెప్పిన దేవాదులకు అధికారం లేదనటానికి తగిన కారణాలు విద్యలు విద్యల విషయంలో అయితే లేవు. విద్యల్లో ఎవరైనా సరే అధికారం ఉంది. ఇంద్రాదులు ఇంద్రాదుల గురించి చేయవలసిన పని ఏమీ లేదు కదా. అయినా సరే భృగువు ఋషులందరూ కూడా భృగుతో పాటు ఋషులందరూ కూడా వాళ్ళందరూ ఒకే గోత్రులు సగోత్రులు అవటం వల్ల కూడా చేయవలసింది ఏది లేదు. అందువల్ల కూడా దేవాదులకి ఉన్న విద్యాధికారాన్ని ఎవ్వరూ కాదనలేరని, దే దేవతలకు కూడా అధికారం ఉందని ఇక్కడ అంగుష్ట మాత్ర శృతి అనేది వాళ్ళ అంగుష్టాన్ని బట్టి ఒక విరుద్ధం కాదు అని చెప్పారు. ఓం దేవతాధికరణంలో రెండో భాగం సంపూర్ణం. ఓం శ్రీం గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.